హాయ్ అండి, welcome back to my channel. నేను 7 శనివారాలు పూజ చేస్తున్నానని చెప్పాను కదండి, లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తున్నానని. అయితే లాస్ట్ వీక్ ముడుపు కట్టలేదు, ఈ వీక్ నెక్స్ట్ వీక్ కడతానని చెప్పాను కదండి. అందుకోసం అయితే ముందుగా వైట్ క్లాత్ అయితే తెప్పించుకున్నాను అనమాట. దానికి అంత పెద్ద క్లాత్ అయితే అవసరం పడదు కదా, అందుకని దాంట్లో 1/4 పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే లాస్ట్ వీక్ అసలు గుర్తులేదండి నాకు ముడుపు కట్టాలి అన్న విషయం మర్చిపోయాను. అందుకోసం లాస్ట్ వీక్ అయితే అన్నీ తెచ్చుకున్నాను, కానీ ఈ క్లాత్ ఒకటి తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. అందుకే ఈ వీక్ ఎలాగైనా సరే ముడుపు కట్టాలని చెప్పి క్లాత్ అయితే తెప్పించుకున్నానండి. ఇప్పుడు దానిలోని 1/4 పార్ట్ కట్ చేసుకొని దాన్ని ముడుపు కట్టుకోవడానికి వాడతాను. మిగిలింది మరొకసారి ఎప్పుడైనా సరే కట్టుకోవడానికి వాడుకోవచ్చు. దాన్ని అలా జాగ్రత్తగా పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే కనుక. ఇదిగోనండి, తెప్పించుకున్న క్లాత్లో 1/4 పార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి పసుపు అయితే వేసుకుని దాంట్లో కొంచెం అంత వాటర్ అయితే వేస్తున్నానండి. ఆ క్లాత్ ములిగడానికి సరిపడేంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న క్లాత్ అయితే తడుపుకుంటున్నాను అనమాట. పసుపు బట్టలో కట్టాలి కదండి ముడుపు అనేది ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి వారికి, అందుకోసమని బట్టను అయితే పసుపులో తడిపి ఆరబెట్టుకుంటాను అనమాట. ఇది ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మరుసటి రోజు రేపు సాటర్డే, అదే ఫ్రైడే రోజు చేసుకుంటున్నాను అనమాట. ఇది సాటర్డే తెల్లవారితే పూజ అయితే చేసుకోవాలి కదండి, అందుకని నైట్కి అయితే నారబెట్టేసి పెట్టుకుంటాను, బాగా ఆరుతుంది కదా. అదేవిధంగా స్వామివారికి పూజ చేయడం కోసం పీట మీద అయితే పెట్టుకుని పూజ చేసుకుంటాం కదండి, అందుకని పీటకి శుభ్రంగా పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. తెల్లవారు లేస్తే ఈ ఒక్క పని అయినా సరే చిన్న చిన్న పనులు ఇలాంటివి ముగించేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది కదండి. అందుకోసం అనేసి ఎర్లీగా చేసుకోవాలని అనుకుంటాం కదా, అందుకోసమని ముందు అయితే ముగ్గు వేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. చక్కగా పసుపు రాసుకొని పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అదేవిధంగా టీపాయ్, ఈ పీటను తీసుకెళ్ళి టీపాయ్ మీద పెట్టుకుని పూజ చేసుకుంటానండి. అందుకని ఆ టీపాయ్ కూడా చక్కగా పసుపు రాసి చక్కగా ముగ్గులు అయితే వేసుకొని పసుపు కుంకుమ బియ్య పిండి కుంకుమతో అయితే చుట్టూ బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అదేవిధంగా స్వామివారికి అలంకరించడానికి తులసి దళాలతో మాల అయితే కావాలి కదండి, అదైతే తెప్పించుకున్నాను అనమాట. మా వారు తీసుకొచ్చారనమాట, సింహాచలం నుంచి తీసుకొని వచ్చారు. అదేవిధంగా రేపు కృష్ణాష్టమి కూడా కదండి, శ్రీకృష్ణుడికి కూడా కొంచెం అయితే వేస్తాం. ప్రీతి ఎంతో ఇష్టం కదండి శ్రీకృష్ణుల వారికి అయితేను, అందుకనేసి ఆయనకు ఒక వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి కూడా సరిపడా తులసిమాల అయితే తీసుకొచ్చారండి. కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చక్కగా మార్నింగే లేచి కృష్ణుడి దగ్గర అయితే పాలు పెట్టేసి కొంచెం కాఫీ అయితే తాగానండి మార్నింగ్. తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి శుభ్రంగా నల్ల వస్త్రాలు అయితే కట్టుకోవాలి కదండి, నల్లటి వస్త్రాలు, బ్లాక్ కలర్ శారీ అయితే కట్టేసుకున్నానండి. కట్టేసుకొని ముందైతే నిత్య పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నిత్య పూజని కానిచ్చేసాను. తర్వాత ఇప్పుడు 7 శనివారాల వ్రతం కోసం అయితే నిన్న నైట్ ఆరబెట్టుకున్న పెట్టుకున్న ముడుపుకి అనేసి ఆరబెట్టుకున్న క్లాత్ని అయితే ఇదిగోనండి చూడండి ఎంత బాగా ఆరిందో అని, బాగా మొత్తం అంతా కూడా తడి లేకుండా చక్కగా అయితే ఆరిందనమాట. పూజకన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుంటున్నాను. ముందైతే పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదండి, ఏ పూజ చేసినా ముందు వినాయకుడిని అయితే రెడీ చేసుకుంటాం కదా. అదేవిధంగా వినాయకుడిని, పసుపు వినాయకుడిని అయితే చేసుకుని చక్కగా కుంకుమ బట్టలు అవన్నీ పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. పుష్పం అవన్నీ కూడా పెట్టి అన్నీ కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటేనండి ఈజీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా కలశం పెట్టుకునే చెంబు కూడా చక్కగా పసుపు అయితే రాసుకొని కుంకుమ బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా ఈ కుంకుమ బొట్లు కూడా 7 సంఖ్యలోనే వచ్చినాయండి కరెక్ట్గా సంఖ్య. తర్వాత కలశంలోకి వేసుకుని పెట్టుకునే కొబ్బరికాయకి కూడా చక్కగా పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. అన్నీ సిద్ధం చేసుకుని ఒక పక్కన పెట్టుకొని కావాల్సినవన్నీ కూడా పూజ మొదలు పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను అని లేవక్కర్ లేకుండా అన్నీ కూడా అమర్చుకుంటే ముందుగానే మనం పూజనైతే మనస్ఫూర్తిగా చేసుకోవచ్చునండి. అందుకోసమని ముందుగా అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకుంటాను అనమాట. ఇదిగోండి అదేవిధంగా వినాయకుడికి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు కృష్ణాష్టమి కదండి, అందుకని శ్రీకృష్ణుడికి, బుజ్జి కృష్ణుడు, చిన్ని కృష్ణుడికి కూడా చక్కగా గంధం బొట్టు అయితే పెట్టానండి. కృష్ణయ్యకి కూడా పూజ అయితే చేస్తానన్నమాట. దీపం అది పెడతాను కదా రోజును, అందుకు ఆయనకి కూడా చక్కగా బొట్టు అది శుభ్రంగా అంతా క్లీన్ చేసుకున్న విగ్రహాలన్నీ కూడాని తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకున్నాకంటే గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. చూసారా బుజ్జి కృష్ణుడు, చిన్ని కృష్ణుడు భలే ఉన్నాడు కదండి ముద్దుగాని. తర్వాత ఇదిగోనండి అన్నీ కూడా కావాల్సినవి ముడుపు కట్టడానికి ఇదిగోనండి 101 రూపాయి అయితే పెట్టుకున్నాను అనమాట. పోయిన వారం కూడా మర్చిపోయాను కదా, అందుకని ముందుగానే అన్నీ కూడా జాగ్రత్తగా పక్కనే పెట్టేసుకుంటున్నాను అనమాట దగ్గరగా నేను.
ఇదిగోండి నల్ల ద్రాక్ష పళ్ళు, అదేవిధంగా పసుపు వినాయకుడు అన్నీ కూడా సిద్ధం పెట్టేసుకున్నాను, రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే పీట మీద yellow colour cloth, last week వేసిన క్లాత్ వాడుతున్నానండి. ఎవ్రీ వీక్ అదే వాడుకోవచ్చు. జాగ్రత్తగా పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. అంటూ ముట్టు తగలని చోట చక్కగా మడిచేసి మళ్ళీ పెట్టుకుని ప్రతి వారం అదే వాడుకోవచ్చు పూజలోని. ఇప్పుడు ఆ క్లాత్ని పీఠం మీద వేసుకొని 3 దోసళ్ళ బియ్యం అయితే వేస్తున్నానండి. అంటే నేను ఫాస్టింగ్ చేస్తాను కదండి, ఈ బియ్యం అన్నీ కూడా ఏం చేస్తానంటే కలెక్ట్ చేసి కవర్లో అయితే వేసి పెట్టుకుంటున్నానండి. లాస్ట్ వీక్ 7th week టెంపుల్కి వెళ్ళి పంతులు గారికి అయితే స్వయం పాకం ఇస్తాను కదా, అందులో మరొక 3 దోసళ్ళ బియ్యం యాడ్ చేసి స్వయం పాకంలో అయితే పంతులు గారికి అయితే ఇచ్చేస్తానండి ఆ బియ్యాన్ని. తర్వాత వినాయకుడిని ముందుగా పెట్టుకొని తర్వాత స్వామివారి పటాన్ని కూడా పెట్టుకున్నానండి. తర్వాత తులసి మాలని అలంకరిస్తున్నాను. అదేవిధంగా స్వామివారికి పసుపు రంగు అంటే ఇష్టం కదండి, అందుకని పసుపు రంగు చామంతులు అయితే పెడుతున్నాను అనమాట ఆయనకి. తర్వాత ఇదిగోనండి పిండి ప్రమిదలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రెడీగా నామాలు పెట్టుకొని ఆవు నేతితో నింపుకుని పెట్టుకున్నాను అనమాట. ఒత్తులు అవన్నీ వేసుకుని అదేవిధంగా ఏకహారతి కూడా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారిని అయ్యవారిని పళ్ళెంలో పెట్టుకున్నానండి పంచామృతాభిషేకం చేయడం కోసం. అదిగోండి మొత్తం అన్నీ కూడా సిద్ధం. అక్కడ పంచామృతం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా నైవేద్యాలు చిమిలి ఉండలు, చలివిడి, తాంబూలం అన్నీ కూడా పెట్టుకున్నానండి పళ్ళెంలో సిద్ధంగానే. ఈలోపు మా వారికి అయితే ఆఫీస్కి టైం అయిపోతుంది, ఎర్లీగా వెళ్ళాలనేసి అన్నారని ఆయనకైతే లంచ్ ప్రిపేర్ చేసి ఇచ్చేసానండి. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటానమాట. ఈలోపు నేను సాయంత్రం సన్నజాజులు కూడా మాల కట్టి ఉంచితే మా మమ్మీ అది కూడా వేసాను అనమాట స్వామివారికి. ఇంకా లంచ్ అవుతుంది కదండి ప్రిపరేషను, అందుకని ఈ లోపు కృష్ణయ్య కోసమని నేను వెన్న తీయాలి కదా, అందుకని మేగడుంటే వెన్న అయితే తీసానండి. మిక్సీలో వేసేసి వెన్నపూసనైతే తీసి కృష్ణయ్యకి అయితే నైవేద్యంగా సమర్పిస్తాను. అదిగోండి ఈ లోపల కృష్ణయ్యకి కూడా చక్కగా దీపారాధన అంతా చేసేసి నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించేసానండి కృష్ణయ్యకి అయితేను. తులసిమాల ఆయనకి కూడా వేస్తానని చెప్పాను కదా, ఆయనకి కూడా వేసాను. ఇదిగోనండి మా వారైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడైతే చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే చక్కగా ఏకహారతితో అయితే ముందు దీపాలు అయితే వెలిగించుకొని పూజ అయితే చేస్తున్నానండి. ఇదేనండి నేను దీపాలన్నీ వెలిగించినంత వరకే చూపించానండి. తర్వాత మనసు అయితే పూజ మీద ఉండాలి కదా, అందుకని ఇంక నేను పూజా కార్యక్రమం నేను ఏం చేశానంటే కంటిన్యూ అయితే చేయలేదు. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. పూజలో శనీశ్వరుడిని అయితే ఖచ్చితంగా తలుచుకోవాలండి. వినాయకుడి పూజ అయిన తర్వాత ఆయన తలుచుకుని తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి, అమ్మవారికి పంచామృతాభిషేకాలు అన్నీ కూడా చేసి తర్వాత అయ్యవారికి వచ్చేసి అక్షింతలతోని, అమ్మవారికి వచ్చేసి కుంకుమతోని పూజ అయితే చేసుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకొని పూజ రెండో వారం కూడా చాలా బాగా జరిగిందండి. ఇదిగోనండి, ఈ వారం అయితే ముడుపు కట్టి స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టానండి. నాకున్న కోరికనైతే స్వామివారికి విన్నవించుకుంటూ ముడుపు అయితే కట్టుకున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ అయిపోయిన తర్వాత నాకు వచ్చినవన్నీ కూడా శ్లోకాలన్నీ కూడా చదువుకున్నానండి. ఇదండి ఈ వారం నేను చేసుకున్న పూజ. నచ్చిందండి? నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.